హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు svv vlogsలో వచ్చేసి మేము హాస్పిటల్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే అదివరకు ఈ వీడియోలో అయితే నేను చెప్పాను, ఒకసారి అయితే చిన్న తిరుపతి అయితే వెళ్ళాం కదా హాస్పిటల్కి అని చెప్పేసి. పండు గురించి కొంచెం ఫిజికల్గా ప్రాబ్లం అయితే ఉంది పండుకి. అదివరకు టూ టైమ్స్ అయితే హాస్పిటల్కి వెళ్ళి చూయించుకున్నాం అనమాట. సర్జరీ అయితే పడిద్ది అన్నారు, అందుకని చెప్పేసి మాకు నిన్న కాల్ వచ్చింది, అందుకే ఈరోజు అయితే వెళ్ళామన్నమాట. అయితే వెళ్ళే దారిలో టోల్ గేట్ అయితే కనపడింది కదా, ఇక అక్కడ ఫ్రూట్స్ అయితే అమ్ముతూ ఉంటారు టోల్ గేట్ల దగ్గర. ఇక్కడైతే నేరేడు పండ్లు అయితే కనిపించినాయి. పండు తింటాను తీసుకోమంటే తీసుకున్నాను. అక్కడి నుంచి మళ్ళీ హాస్పిటల్కి అయితే వచ్చేసాము. ఇది వచ్చేసి చిన్న తిరుపతి దేవస్థానం నుంచి భోజనం అయితే ఇక్కడ హాస్పిటల్కి అయితే వచ్చింది. ఈ భోజనం అయితే చేస్తున్నాం. ఆ పక్కన ఉన్నది దేవి అనమాట. తనకు కూడా సర్జరీ చేయాలంట, లెగ్కి అయితే తను చేయించుకోవటానికి అయితే వచ్చారు. ఇక అక్కడ భోజనం అది ముగించేసుకొని ఇంకా ఓపీ దగ్గరికి అయితే వచ్చేసాము. బ్లడ్ టెస్ట్లు అది అంతకుముందే భోజనం చేయకముందే బ్లడ్ టెస్ట్ అది ఇచ్చేసామన్నమాట. ఇక భోజనం చేశాక ఓపీ దగ్గర మాకు హాస్పిటల్ అయితే జాయిన్ అవ్వమన్నారు కదా, ఇక అందుకని చెప్పేసి మాకు బెడ్ రూము అది సెషన్ చేస్తా అన్నారు. ఇక అందుకని చెప్పేసి అక్కడైతే వెయిటింగ్ చేస్తున్నాము. డాక్టర్ గారు ఒకసారి చూస్తారంట, ఇక అందుకని రూమ్ ముందు ఇంకా అట్లా వెయిట్ చేస్తున్నాం అనమాట. డాక్టర్ గారు చూసిన తర్వాత రూమ్కి అయితే వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి. సర్జరీ చేసేటప్పుడు డేట్ అది ఫిక్స్ చేసి ఫోన్ అయితే చేస్తామని చెప్పారు. అయితే మాకు టూ డేస్ టైం ఉంటుందేమో అనుకున్నాము, అలా ఏం లేదండి. రేపు జాయిన్ అన్నంగా ఇవాళ ఇక మాకు కాల్ అయితే వచ్చింది జాయిన్ అవ్వమని చెప్పేసి, అందుకనే ఎమర్జెన్సీగా అయితే వెళ్ళాల్సి వచ్చిందనమాట. ఇక ఇక్కడైతే బెడ్లు అయితే ఉన్నాయి కదా, ఇక్కడైతే ఆపరేషన్ అయ్యే వరకు ఇక్కడ ఉండి తర్వాత రూమ్ అయితే తీసుకోవచ్చు అనుకున్నాం అనమాట. ఈ సర్జరీ అయ్యాక రూమ్ అయితే తీసుకోవచ్చు, అవ్వకముందైనా తీసుకోవచ్చు. కాకపోతే పండు అయితే ఇక్కడే ఉందాము, ఇక్కడైతే అందరూ కనపడతా ఉన్నారు ఇంకా అని చెప్పేసి వాడు కొంచెం టెన్షన్ పడుతున్నాడు అనమాట. కొంచెం భయం భయంగానే ఉన్నాడు, కానీ తప్పదు కదండి, వాడి భవిష్యత్తు కోసమే కదండి ఇంకా ఇలా అయితే చేయాల్సి వస్తుందన్నమాట. హాస్పిటల్ వచ్చేసి బయట అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. హాస్పిటల్ విడ్ హాస్పిటల్ అయితే బయట గేటు అట్లా బోర్డు అయితే ఉంటుందన్నమాట. ఆపోజిట్ టీ స్టాలు మనకి ఏమన్నా కావాలంటే అట్లా మనం ఇడ్లీ కానీ టిఫిన్స్ కానీ మనకి ఆపోజిట్గా అయితే ఇస్తారు. క్యాంటీన్ కూడా ఉంది, క్యాంటీన్లో తీసుకుంటే క్యాంటీన్లో తీసుకోవచ్చు. ఇంకా ఇటైతే వెళ్తే ద్వారకా తిరుమల అనమాట. మూడు కిలోమీటర్ల ముందే మనకి విడ్ హాస్పిటల్ అయితే తగిలిద్ది. ఇటు సైడ్ ఏమో విజయవాడ అంటే భీమడోలు, ఏలూరు జంక్షన్ ఇంకా అట్లా వెళ్ళిద్ది అనమాట. వెల్ విజయవాడ వెళ్ళే రూట్ అనమాట ఇటు వచ్చేసేసి. టూ డేస్ తర్వాత పండుగ అయితే సర్జరీ అయితే చేశారనమాట. చూడండి, సర్జరీకి అయితే వెళ్ళొచ్చాడు.
సర్జరీ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే వాడు పెయిన్ లేదు, కానీ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత విపరీతమైన పెయిన్తో అయితే బాధపడ్డాడు. ఆ పక్కన వచ్చేసి ఫోర్ ఇయర్స్ బాబు అనమాట. ఆ బాబుకు కూడా సర్జరీ అయితే చేశారు. నర్సులను చూస్తే చాలండి పాపం ఆ బాబు అయితే భయపడిపోయి ఏడ్చేస్తున్నాడు, అంత భయపడిపోయాడు అనమాట. అయితే జ్వరం అయితే వస్తుంది, ఇంక అందుకని చెప్పేసి చూస్తా కానీ నర్సులు అయితే వచ్చారన్నమాట, సిస్టర్స్. చూడండి బాబుకి అయితే అట్టయితే చేశారు. మా జ్వరం మీద అయితే ఏం తినలేకపోతున్నాడు ఈ బాబు అయితే.
ఏమంటావు ఇంజక్షన్?
డాక్టర్ గారు ఏమన్నా పెట్టిపోయమంటారా? ఇడ్లీ కూడా తింటలేదు, ఏం పెట్టిన ఇంకా
జ్యూస్ లాంటివి ఏమన్నా తాగు
లేదు, జ్యూసులు కూడా తాగలేదు. పాలే తాగాడండి ఒక చుక్క. జ్యూస్ కొట్టవా? జ్యూస్ తెమ్మటవా? జ్యూస్ ఆడు
తాగుతాడంటండి.
జ్యూస్ డబ్బా తెమ్మటవా?
మామూలుగా ఫ్రూట్స్ జ్యూస్ తాగడా?
లేదండి.
పళ్ళ రసాలు.
ఇప్పుడైతే హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయితే అవుతున్నాము. హాస్పిటల్కి వెళ్ళి ఫైవ్ డేస్ అయితే అవుతుంది. ఫస్ట్ టూ డేస్ కూడా బ్లడ్ టెస్టులని ఇంకేమైనా టెస్టులు చేయాల్సి వస్తే టూ డేస్ కూడా చేశారనమాట. ఇంకా థర్డ్ డే వచ్చేసేసి ఆపరేషన్ అయితే చేశారు, సర్జరీ. ఇంకా ఫైవ్ ఇంకా సర్జరీ చేశాక మూడో రోజు అయితే పంపిస్తారనమాట. ఇప్పుడైతే థర్డ్ డే అనమాట. సర్జరీ చేశాక పంపిస్తున్నారు. పంపించే ముందు ఇలా సెలైన్ పెడతా క్యాన్లు అయితే పెడతారు కదా, అదైతే తీసారనమాట. ఇంటికి అయితే వచ్చేసాము. ఈవినింగు సెవెన్ థర్టీ సెవెన్ అట్లయితే అవుతుంది. ఇంటికి వచ్చేవాటికి ఇంకా వంట అయితే చేయాలి. ఇంకా బట్టలు అయితే హాస్పిటల్ నుంచి వచ్చిన బట్టలు అయితే ఉన్నాయి, చాలా అయితే చాలా ఉన్నాయి. ఇంకా అవి అయితే టూ టైమ్స్ అయితే మిషన్లో అయితే వేసేసాను, వాషింగ్ మిషన్లో. మళ్ళీ మరుసటి రోజుకైతే ఎక్కువైపోతాయి అని చెప్పేసి వచ్చినప్పుడే టూ టైమ్స్ అయితే మిషన్లో వేసేసుకున్నాను. వంట చేస్తాను. వంట వచ్చేసేసి చేస్తూనే ఇంకా బట్టలు అయితే ఇల్లు అది క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. రైస్ అయితే పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి కూరగాయలు అయితే ఏం లేవు కదా, కోడిగుడ్డు పొరటు అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా అలా కోడిగుడ్డు పొరటికి ఇంకా రసం కూడా పెట్టాను, చింతపండు చారు అనమాట రసం. ఇంకా పెరుగు డబ్బా తెప్పించాను, ఒక అర లీటర్ పాల ప్యాకెట్ అయితే తీసుకున్నాను. ఇంటికి వచ్చి వంట అది అయ్యేపాటికి ఎయిట్ థర్టీ అట్ట అయిపోతుంది. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. పండుకి భోజనం పెడతాము. కాఫీ అయితే పడితే తొందరగా కుట్లు అయితే మాంతాయి అంటండి, ఎంతవరకు నిజమో తెలియదు కానీ హాస్పిటల్లో అయితే చెప్తా ఉన్నారు కాఫీ పడితే కుట్లు మాంతాయి అని. ఇంకందుకని చెప్పేసి కాఫీ పొడి కూడా తెప్పించాను. పండుగ అయితే భోజనం అయితే పెడుతున్నాను అనమాట. ఎయిట్ థర్టీ అట్లా అవుతుంది. బాగా నీరసం అయిపోయాడండి, అసలు చాలా ఓపిక లేనట్టుగా నీరసంగా అయిపోయాడు. ఇక ఇంటి దగ్గర మనం పెట్టుకునే ఫుడ్ని బట్టే వాడైతే కోలుకోవటం అయితే అవుతుంది. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. బాయ్ అండి.